మహాదేవుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క రాత్రికాల సమయంలో మరి ఉదయమున మనకి దేవుడు అనుగ్రహించిన గొప్ప ధన్యతకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు, కోరదగినవాడు. ఆయన మనందరికీ నమ్మకస్తుడైనటువంటి దేవుడు. ఆయన సర్వలోకానికి సర్వమానవాళికి దేవుడై ఉన్నాడు కదా. ఎంతోమంది వ్యతిరేకులు ఉండొచ్చు దేవునికి, ఎందుకంటే వారు లోకములో ఉన్నారు. లోకానికి పరలోకానికి పొత్తు లేదు. ఎందుకంటే ఎప్పుడైతే దేవుడు సెలవిచ్చాడో మరి సెలవు ప్రకారం మాట ప్రకారం మనం జీవిస్తామో, నీతి న్యాయములతో యథార్థంగా ఉంటామో అప్పుడే కదా ఆయన రాజ్యానికి మనము చేరుకోగలుగుతాం. వ్యతిరేకమైనటువంటి భావము ఎవరుంటుందో, దేవుణ్ణి ఎదిరించి బ్రతికగోరు వారు ఎవరున్నారు ఈ లోకంలో చెప్పండి. అందుకనే దేవుడు ఈ లోకంలో మనల్ని ఏర్పరచుకుని నడిపిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము 11వ వచనం. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు కదా. అవును, నేను దేవుని యందు నమ్మికించున్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. ఈ లోక మనుషులు నన్ను ఏం చేస్తారు, నన్ను ఏం చేయగలుగుతారు? వారికి ఎంత ధైర్యం ఉండాలి మన జోలికి రావాలంటే. ఎందుకంటే దేవుడు మనకు తోడున్నాడు. దైవం మనకు తోడుండగా దుష్టుడండి ఎవడైనా సరే ఎదిరించే గొప్ప శక్తి, అభిషేకం దేవుడు మనకి అనుగ్రహించేవాడు. దేవుడు ఎలా ఎదిరిస్తావు? కత్తులతోనా, బలంతోనా, శక్తితోనా? ఎలా ఎదిరించగలుగుతావు? ఎలాగ నువ్వు దేవుణ్ణి కాదు ఈ లోకాన్ని జయిస్తావు అంటే దేవుని యొక్క మహాకృప, మహాదరణ మనకు తోడు ఉండాలంటే మనం ప్రార్థన చేయాలి. గుర్తుపెట్టుకోండి, మీరు ప్రార్థన చేయండి, దేవుని మహాశక్తిని చూస్తారు, అభిషేకం చూస్తారు. మీకు ఉన్న ప్రతి శోధన కాడి యేసునామములో విరగొట్టబడుతుందంటే మీరు ప్రార్థన చెయ్యాలి. మీ ప్రార్థనే మిమ్మల్ని బ్రతికిస్తుంది. మీరు ఎవరో ప్రార్థన చేస్తారని, ఎవరో బాగున్నారని, ఎవరో ఏదో జరుగుతుందని మీరు పరుగులెడుతుంటారే, కానీ మీరు ఎప్పుడు మీ ద్వారా ఎప్పుడు దేవుడు కార్యాలు చేయాలి, మీరు ఎప్పుడు కార్యం పొందుకోవాలి. ఎంతకాలం పరిగెడతావు?
నీ స్థానిక సంసారం అనగా నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని విడిచిపెట్టి పరుగులెడతావు అక్కడిక్కడ. ఎవరు చెప్పారు నీకు? నువ్వు నీ సన్నిధిలో నువ్వు అడిగితే ధారాళంగా నీకు ఇస్తాడు దేవుడు. ధారాళంగా దేవుని కార్యాలు నువ్వు చూడగలుగుతావు. దేవుని మహాశక్తి నువ్వు చూడాలంటే, దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారిపడకుండా నీవు నా పాదములు తప్పించి ఉన్నావు. నేను నీకు మొర్రపెట్టుకొని ఉన్నాను. నేను నీకు స్తుతియాగముల నర్పించెదను. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు? దేవునికి మహిమ కలుగునుగాక. ఈ 11 వచనము మరి ధ్యానం చేసుకున్నందుకు మరి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ లోక మనుషులకి భయపడకుండా ప్రభా, ఈ లోకానికి భయపడక, మనుషులు కాదు ప్రభా, లోకము కాదు నైనా. ఇదిగో నీ యందు భయభక్తులు కలిగి మేమందరము కూడానైనా ఏ విధమైన శోధన, అప్పులు, సమస్యలతో, కీడుతో, బాధతో, ఇబ్బందులతో ఉన్నారు అయ్యా, కోర్టు కేసులో ఉన్నారు, సమస్యలో పడ్డారో ప్రభా, అబద్ధ సాక్షులు పుట్టించి మోసపోవచ్చి అయ్యా బాధ పెరుస్తున్నారు. యేసు నామములో విడుదల ఇవ్వండి ప్రభు. ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకుని ఇవ్వట్లేదేమో, తిరిగి ఇవ్వక బాధపడుతున్నారు, వాళ్ళకి రావాల్సిన కూడా రావట్లేదేమో నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భాలు తెరవండి నైనా తండ్రి, వివాహాలు జరిగించండి. వారి కుటుంబంలో అప్పులు కాడి విరగొట్టండి ప్రభా. ప్రతి దురాత్మ కాడి కట్లను కూడా యేసునామములో తెంపివేయండి అయినా. ప్రతి బంధకాలు యేసునామములో కాలిపోలు, ప్రతి కాడి విరగొట్టబడాలయ్యా. అంధకారంలో శక్తులన్నీ కాలిపోయి నాశనమై యేసు నామములో బంధించబడాలి. యెరూషలేం యెరూషలేం పట్టణం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. దీవెనకరంగా మార్చండి, శత్రువులు మిత్రులుగా మార్చి సహాయం చేయండి, బీదలను కనికరించండి, రైతులతో మాట్లాడండి, రాజులు, అధికారులు, ముఖ్యమంత్రులతో మాట్లాడి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. మరి నైనా తండ్రి బీదలను కనికరించండి. 39 29 నైనా రాష్ట్రాలు మీరు జ్ఞాపకం చేసుకోమని అయ్యా మా ప్రభు అయిన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.